కలపాలి, కలపాలి. వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత.
అఖిల పక్షాల ఐక్యత. వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత. కలపాలి నేదునూరు గ్రామాన్ని ఫ్యూచర్ సిటీలో వెంటనే.
ప్రజలకు నమస్కారం. మా కందుకూరు మండలం నుంచి 35 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 35 గ్రామ పంచాయతీలలో 26 గ్రామ పంచాయతీలు ఆల్రెడీ రెవెన్యూ పరంగా రోడ్ అవతల ఆల్రెడీ ఫ్యూచర్ సిటీలో కలిపారు. ఓన్లీ 35 గ్రామ పంచాయతీ, 26 గ్రామ పంచాయతీలు తీసుకెళ్తే ఇంకా ఏడు గ్రామాలను ఇవతల నేదునూరు మండలంలో రెవెన్యూ పరంగా చూసినా కందుకూరు మండలం మాకు దగ్గరనే, ఆర్డీఓ పరంగా చూసినా మాకు కందుకూరు మండలం దగ్గరనే, ఏ రకంగా చూసినా మాకు కందుకూరు మండలం దగ్గరనే ఉంది తప్ప మనను ఈ ఫ్యూచర్ సిటీలో కలిపితే మా ఊరు భవిష్యత్తు కానీ, మా పిల్లల భవిష్యత్తు కానీ అన్ని విధాలుగా, ఎందుకంటే నేదునూరు గ్రామం కానీ చుట్టుముట్టు గ్రామాలు చూసుకుంటే ఎక్కువ ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ ఎక్కువ గవర్నమెంట్ పొలాలు ఉన్నాయి తప్ప ఎక్కువ పట్ట పొలాలు ఎక్కువ లేవు. ఈ పేదోళ్ళందరికీ, వీళ్ళందరికీ ఏంటంటే భూములు రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అలానే కంపెనీలు వస్తే నిరుద్యోగం కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మా గ్రామానికి కనుక ముఖ్యమైన రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మా నినాదం అంతా ఒకటే. మా ఫ్యూచర్ సిటీలో మా ఏడు గ్రామాలను కలపాలి, మా నేదునూరు గ్రామాన్ని కలపాలి, కందుకూరు మండలంలో ఉంచాలి. అంతవరకు అవసరం అనుకుంటే ప్రభుత్వం దిగి రాకపోతే ఆమరణ నిరాహార దీక్ష గిడంగా మేమంతా పూనుకుంటామని చెప్పి మీడియా ద్వారా మేము చెప్తా ఉన్నాం. ఇది ఫ్రెండ్స్.
అఖిలపక్షం ఆధ్వర్యం లోపల మేము ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కందుకూరు మండలానికి అతి చేరువలో ఉన్నటువంటి మా నేదునూరు గ్రామాన్ని ఫోర్త్ సిటీలో మొదట ప్రకటించినప్పటికీ మళ్ళా రెండో జాబితా వచ్చే వరకు నేదునూరు గ్రామాన్ని పక్కన పెట్టడం జరిగింది. దీన్ని ఏ విధంగా ఎందుకు చేశారు అని చెప్పేసి మేము అడిగితే, ఇక్కడ యొక్క పరంగా మనకు ఎంతో లాభదాయకం ఉంటుంది అని చెప్పేసి మేము ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఈరోజు మొదలుపెట్టినటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమము ప్రభుత్వము స్పందించలేదంటే మేము మా నేదునూరు గ్రామస్తులం అందరము, ఇంచుమించు 10,000 జనాభా ఉంటుంది. మేము ప్రతి గ్రామం నుండి, ప్రతి గ్రామంలో, ప్రతి గడప నుండి ఇంటిలో ఉన్నటువంటి అందరము కలిసి పాదయాత్ర చేపట్టి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి మా యొక్క
మొట్టమొదటిసారిగా మా నేదునూరు గ్రామంలోనే ఈ ఫ్యూచర్ సిటీ గురించి ధర్నా చేయడం జరుగుతుంది. మిగతా ఏడు గ్రామాలు బాచుపల్లి, పులిమామిడి, దన్నారం, చిప్పలపల్లి, మురళీనగర్, పెద్దమ్మ తాండా, ఇంకా రెండు తాండాలు ఉన్నాయి, జైత్వారం. ఈ గ్రామ పంచాయతీలను కాకుండా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్యూచర్ సిటీ అనేది కందుకూరు మండలంలోనే వచ్చింది కాబట్టి కందుకూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామాన్ని మొట్టమొదటిసారిగా కందుకూరు మండలంలో ఉన్న గ్రామాలకే ప్రత్యేకత ఇవ్వాలన్నది మా కోరిక. ఈ విషయం మీద ఇంకొకటి మా నేదునూరు విషయం ఏంటంటే, మొట్టమొదటిసారిగా ఏదైతే లిస్ట్ వచ్చిందో అందులో నేదునూరు ఉంది. ఈ నేదునూరుని ఎందుకు తప్పించాల్సి వచ్చింది? కాబట్టి ఖచ్చితంగా ఈ నేదునూరును మా కందుకూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామాన్ని ఫ్యూచర్ సిటీలో కలిపేంత వరకు నిరంతరాయంగా అన్ని పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా అయ్యేంత వరకు శ్రమించాల్సిందిగా కోరుచూ, ముఖ్యంగా మీ పత్రికా సోదరులు మా నేదునూరు గ్రామం పైన విడిపోయిన గ్రామాలను దయ ఉంచి పై స్థాయికి వెళ్లే వరకు మీరందరూ సహకరిస్తారని, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరము అయ్యే వరకు పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
విభజించిన ఇప్పుడు 7 గ్రామాలు ఏవైతే ఫ్యూచర్ సిటీలో లేవో ఆ గ్రామస్తుల గ్రామాల నాయకులందరినీ కలుపుకొని అతి తొందరలో కందుకూరు హెడ్ క్వార్టర్లో మేము మహాధర్నా కార్యక్రమం చేయడానికి పూనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కానీ, ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, మంత్రుల దృష్టికి కానీ, ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, అధికారుల దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా మమ్మల్ని కందుకూరు మండలాన్ని లో నుంచి విభజించకుండా మమ్మల్ని కూడా ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీలో కలిపే విధంగా తగిన చర్యలు తీసుకొని దానికి అనుకూలంగా ఈ అఖిలపక్షాన్ని అందరం కలుపుకొని పార్టీలకు అతీతంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా అప్పటి వరకు విశ్రమించమని, మమ్మల్ని ఈ రకమైన అవమానానికి కానీ దీనికి కానీ గురి చేయొద్దు నేదునూరు గ్రామస్తులందరినీ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మమ్మల్ని రేపు ప్రకటించబోయే ఫ్యూచర్ సిటీలో మమ్మల్ని కూడా కలపాలని. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈరోజు సాగర్ హైవేకు శ్రీశైలం హైవేకు మధ్యలో ఉన్న ఊర్లను మాత్రమే తీసుకుంటామని అంటా ఉన్నారు. కానీ మంచాల మండలంలో ఉన్న నోములను మల్లికార్జున కూడా తీసుకున్నారు. కానీ రోడ్డు పక్కనే ఉన్న మిర్ఖాన్పేట మాకు దగ్గర, మాది కందుకూరు మండలం దగ్గర, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మాకు అందరికీ, కానీ మమ్మల్ని తీసుకెళ్లి చివరగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు పూనుకోవద్దు. ఖచ్చితంగా మా గ్రామాన్ని ఫ్యూచర్ సిటీలో కలిపి మా పిల్లల భవిష్యత్తు, మా ఊరు భవిష్యత్తు, మా ప్రాంత భవిష్యత్తు కాంక్షించి మీరు మమ్మల్ని కూడా ఫ్యూచర్ సిటీలో కలపాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధర్నా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు కలిపితే కలపకపోతే లాభం ఏంటంటే, కలిపితే మా భవిష్యత్తులు మా పిల్లల భవిష్యత్తులు బాగుపడతాయి.
గట్టిగా చెప్పన్న.
ఎలా బాగుపడతాయి అని అంటే, ఈరోజు భూముల రేట్లు పెరుగుతాయి. పూర్తి మాది మొత్తము అగ్రికల్చర్ జోన్ ఉంది, ఆ జోన్ ఎత్తేయబడుతుంది. దాంతో మాది రెసిడెన్షియల్ జోన్ అవుతుంది. దానివల్ల భూముల రేట్లు పెరుగుతాయి, మాకు కూడా అవకాశం ఉంటుంది. ఇంకోటి, మాది కందుకూరు మండలం. మా మండలం నుంచి మమ్మల్ని విడదీస్తే మాకు చాలా బాధ అనిపిస్తుంది, తల్లి నుంచి బిడ్డను విడదీసినట్టుగా. ఆ పని చేయొద్దంటే అని చెప్పని మేము అందరం కలిసి ఈ ధర్నాలో కూర్చోవడం జరిగింది. నిన్న మేము గవర్నమెంట్ దృష్టి అంటే మా ఇన్ఛార్జ్ గారు కేఎల్ఆర్ దృష్టి కూడా తీసుకెళ్ళాం. మేడంతో కూడా మాట్లాడారు మా వాళ్ళు. మాట్లాడినప్పుడు కేఎల్ఆర్ కూడా సానుకూలంగా స్పందించారు. లేదు, మన మండలిని విడదీయొద్దు అని చెప్పి నేను సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళిన, ఆయనతో మాట్లాడుతున్నా నేను, మీరు తొందరపడి ఏం చేయకండి, నేను 100% దాన్ని చేస్తానని చెప్పని ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. కానీ మేము హామీ ఇచ్చిండు ఓకే, కానీ మేము మాత్రం